హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ నా ఛానల్లో వచ్చేసి డైలీ ఒక షార్ట్ వీడియో అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇంకా లాంగ్ వీడియోస్ వచ్చేసి వ్లాగ్స్ అయితే ఎప్పుడో ఒకసారి రిలీజ్ చేస్తూ ఉంటాను. ప్రతి వీడియోని తప్పకుండా చూడండి, లైక్ కూడా చేయండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి నాన్ వెజ్తోనే బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా, ఎవరైనా తినేలాగా వెజ్ బిర్యానీ అయితే చేశానండి. వంకాయతో బిర్యానీ అన్నమాట. ఏ విధంగా చేశాను చూడండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో పల్లీలు అయితే వేసాను. అటు మీడియం ఫ్లేమ్లో అయితే వేపుకుంటే దోరగా వేగితే లోపల గంట వేగిన తర్వాత కొన్ని ధనియాలు కూడా వేసి వాటిని కూడా ఒక 5 మినిట్స్ వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని దాన్ని కూడా వేపుకోవాలి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకునే వేపుకోవాలండి, ఎందుకంటే పైన మాడిపోతే లోపలైతే ఉడకవు. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. మనం కారం చూసుకుని అయితే వేసుకోవాలి. తర్వాత కూడా కొంచెం కారం పడుద్ది, అందుకని చెప్పి ఇంకా కారం చూసుకుని అయితే వేసుకున్నాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని నువ్వులు అయితే వేసుకుంటా
వేగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత అవి చల్లారినాక వీటినైతే గ్రైండ్ చేసేసి
కొంచెంగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి. వేయించిన ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయిపోయిందనమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే మనం తీసేసుకుందాము. ఇప్పుడైతే మనం వంకాయలను తీసుకుని శుభ్రంగా కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత వంకాయకి వచ్చేసి ఎదరు ముచ్చుకుని అయితే ఒక కొంచెం కట్ చేసుకోవాలి చిన్నగా, ముచ్చుకంతా కూడా తీయకూడదండి. ఆ తర్వాత ఈ వంకాయని 4 భాగాలుగా ఇలా కట్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ని దానిలో స్టఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే మనం మసాలా అనేది పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. అదే మసాలా లేకుండా మామూలు వంకాయలు వేసేసి గ్రేవీలో కలిపామంటే వంకాయలోకి మసాలా అనేది వెళ్ళదు. అందుకని చెప్పి ఇలా స్టఫ్ చేసుకుని మనం బిర్యానీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికీ కూడా పెట్టేసుకుని ఒక పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన మసాలా అయితే ఉంటుంది కదా, మసాలాలోకి పెరుగు వేసుకుని మనం గ్రేవీ కోసం రెడీ చేసుకుందాం. మనం ఎంత రైస్కి గ్రేవీ కావాలి అనుకునేది మనం అయితే చూసుకుని గ్రేవీ మసాలాను రెడీ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక బాండి పెట్టి దాంట్లో ఆయిల్ పోసి మనం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. బిర్యానీ దమ్ బిర్యానీ అంటే మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి రెడీ చేసుకోవాలి. ఇంకొక స్టవ్ మీద రైస్ కోసం అని చెప్పి నేను ఒక బాండి పెట్టి వాటర్ పోసి అందులో బిర్యానీ సరుకులన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సముద్రం నీరు ఎంత ఉప్పగా అయితే ఉంటుందో అంత ఉప్పగా ఉండేలాగా సాల్ట్ అయితే వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. వేసుకుని దీన్ని మంచిగా మరగనిచ్చుకోవాలన్నమాట. మనం 1 అవర్ ముందే బియ్యం అనేది నానబెట్టుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ నానబెట్టలేదండి, మామూలు రైసే నానబెట్టుకున్నాను. మా రైస్ వచ్చేసి మంచిగానే ఉంటాయి అన్నమాట, అందుకని చెప్పి రైస్ సరిపోతాయని అవే రైస్ పెట్టుకున్నాను. ఇలా బ్రౌన్ ఆనియన్స్ కూడా అయిపోయినాక పక్కకు తీసేసుకుని మనం బిర్యానీ ఏ బాండీలో అయితే చేసుకుంటామో అదైతే పెట్టుకుని దాంట్లో నెయ్యి అయితే వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఈ ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత లవంగ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా కూడా వేసుకోవాలి. వాటిని లైట్గా ఫ్రై చేసుకుని కొంచెం ఒక 4 అయితే పచ్చిమిర్చి అయితే వేసాను మధ్యలో చీరుకొని. ఆ తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి వాటిని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. వీటిని బాగా మగ్గే వరకు కూడా ఇలానే చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఇంకా కొంతసేపు ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఈ బిర్యానీ ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్ అండి. స్టఫ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. బిర్యానీ అయితే కనుక చాలా సింపుల్గా ఒక 20 మినిట్స్ 15 మినిట్స్లో అయిపోతుంది. మనకి మిగిలిన గ్రేవీ అయితే ఉంది కదా, ఆ గ్రేవీని ఇవి మగ్గిన తర్వాత వంకాయలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు కూడా దాన్ని మంచిగా ఉడకనిచ్చుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఎందుకంటే మనం పల్లీల పౌడర్ అన్నీ వేసాం కాబట్టి నువ్వుల పౌడర్ కొంచెం అడుగడుతుంది. మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోవాలి, కొన్ని అయితే లాస్ట్కి ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో మగ్గనించాను. చూడండి, మంచిగా అయితే దగ్గర పడింది. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాను. ఇలా వేసేసుకుని మనకి రైస్ కూడా 80% ఉడికేటట్టుగా చూసుకోవాలి. 80% ఉడికిన తర్వాత ఈ యొక్క గ్రేవీలో ఆ రైస్ని మనం వేసేసుకోవాలి. కొంచెం గ్రేవీ మనం బయటికి తీసుకుని లేయర్స్ లేయర్స్లా వేసుకున్నా పర్వాలేదు, లేదంటే నేను వేస్తున్న ఈ విధంగా కూడా మొత్తం రైస్ అయితే పైన వేసేసుకోవచ్చు. గ్రేవీ అంతా కింద ఉంచేసుకుని ఇలా వేసిన తర్వాత పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఇంకా కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్లో కలుపుకొని కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పైన కొంచెం గరం మసాలా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చికెన్ బిర్యానీకి అంటే nonveg బిర్యానీకి ఏమాత్రం తీసిపోదన్నమాట, అంత టేస్టీగా అయితే వస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత నేను సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ మాత్రమే ఉంచాను. ఎందుకంటే రైస్ ఉడికింది లైట్గా, ఇంకా వంకాయలు కూడా బాగా మగ్గినాయి అని చెప్పి ఉంచాను. చూడండి, రైస్ అయితే చక్కగా వచ్చింది, చాలా టేస్టీగా అయితే వచ్చింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.